Amaravati లోని తుళ్ళూరు విలేజ్ దగ్గర ఎన్ ఫోర్టీన్ రోడ్డు పక్కనే నిర్మిస్తున్న Forensic Lab కి సంబంధించిన ప్రెసెంట్ మీరు స్టేటస్ చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లాక్ వన్ నిర్మాణం అనమాట. ఈ బ్లాక్ వన్ నిర్మాణం వచ్చేసి దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ప్రెసెంట్ ఇంటీరియర్ గా లోపల అయితే పనులు జరుగుతున్నాయి. లోపల ఏసీ ఫిట్టింగ్ కానీ, ప్లంబింగ్, ఫైర్ సేఫ్టీ వర్క్స్, ఇంకా ఎలక్ట్రిక్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా అవుట్ సైడ్ వచ్చేసి కిటికీలకు గ్లాస్ ఫిట్టింగ్ పనులు అయితే పూర్తి చేయాల్సి ఉంది. ఆ పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తారు. ఇదంతా బ్లాక్ వన్ అనమాట. దీంట్లో మొత్తం మూడు బ్లాకులుగా ఈ Forensic Lab అయితే నిర్మిస్తున్నారు. దాదాపు ఐదు ఎకరాల్లో నాలుగు వందల కోట్ల రూపాయలతో టోటల్ గా సెంట్రల్ గవర్నమెంటే ఈ Forensic Lab అయితే నిర్మిస్తున్నారు. ఈ Forensic Lab రెండు వేల పదిహేడు మార్చ్ లో స్టా వర్క్స్ అయితే స్టార్ట్ చేసి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే పనులు జరిగినాయి. దాని తర్వాత ఐదు సంవత్సరాలు దీనికి సంబంధించిన పనులు అయితే ఆగిపోయినాయి. ప్రెసెంట్ ఇప్పుడు పది నెలల్లోనే ఈ Forensic Lab కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో మీరు చూడొచ్చు. చాలా మార్పు అయితే కనిపిస్తుంది ఇక్కడ. మొత్తం మీరు ఈ బ్లాక్ వన్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. ఇక్కడ ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి బ్లాక్ వన్ ఎలా కనిపిస్తుందో. అసలు ఈ Forensic Lab రాష్ట్రానికి ఎలా ఉపయోగపడిద్దో నేను మీకు డీటెయిల్గా చెప్తాను.